జగదాత్రి కేదార్ ఇద్దరితో కౌశికి మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, మీ పెళ్లి గురించి నాకు చాలా అనుమానాలు ఉన్నాయి, మీకు అసలు పెళ్లి జరగలేదని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే, వదిన అలా మాట్లాడతారేంటి, నాకు పెళ్లి జరిగింది అని జగదాత్రి అంటూ ఉంటే, ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, అవును ఒకవేళ పెళ్ళి జరగలేదు అంటే ఇంత పవిత్రమైన పెళ్లి మీద అబద్ధం ఆడతారా ఎవరైనా? ఏమి ఆడుండర్లే. ఒకవేళ ఈ పెళ్ళి నిజమా కాకపోతే ఈ పెళ్ళి మీదనే మీరు అబద్ధం ఆడారు అంటే ఇక మీరు దేనికైనా తెగిస్తారు. ఇంత అబద్ధం ఆడడానికైనా మీరు సిద్ధపడతారని నేను అర్థం చేసుకోవాల్సి వస్తుంది అని అంటూ కౌశికి అంటుంది. అలా అనేసి ఇక చాలా అనుమానంగా వాళ్ళతో మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, కేదార్ వదినకి చాలా అనుమానం బలపడిపోయింది అని అంటే అప్పుడు కేదార్ అంటాడు, అవును దాత్రి మనం ఏదో ఒకటి చేయాలి వెంటనే అని అంటే తొందరగా మనం అన్ని సాక్ష్యాలతో నిరూపించేస్తే ఈ ప్రాబ్లం పోతుంది, లేదంటే వదిన అనుమానంతో మన మీద పడిపోతుంది అని దాత్రి అంటుంది. అలా అనేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే దాత్రి చాలా అందంగా తయారైపోయి కిందకి వస్తుంది. దాత్రిని చూసి కౌశికి కూడా చాలా అందంగా తయారైపోయి ఉంటుంది. కౌశికి దాత్రిని చూసి ఇలా అంటూ ఉంటుంది, వచ్చావా జగదాత్రి, రా నీకోసమే ఎదురు చూస్తున్నాను, తయారైపోయావా అని అంటే ఇదేంటి వదిన అని అంటూ అడుగుతుంది. అక్కడ నల్లపూసల ప్రోగ్రాం అంతా ఏర్పాటు చేస్తుంది కౌశికి. ఇక అప్పుడే కౌశికి అంటుంది, నీకోసం ఎదురు చూస్తున్నాను జగదాత్రి. నా కోసం మా వదిన ఎందుకు అని అంటే ఈరోజు నల్లపూసల కార్యక్రమం ఉంది కదా అని కౌశికి అంటుంది. అలా అనేసరికి ఎవరికి వదిన అని జగదాత్రి అంటే ఇంకెవరికి, నీకు కేదార్కి అని చెప్పగానే దాత్రి ఒక్కసారిగా చాలా కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడుతుందో వదిన అని అంటే అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది కౌశికి, ఏ ఎందుకంత కంగారు పడుతున్నావు జగదాత్రి, పెళ్ళి కాని వాళ్ళు నల్లపూసల కార్యక్రమం అంటే భయపడాలి, కంగారు పడాలి, కానీ నువ్వు పెళ్ళైంది కదా, నువ్వెందుకు అలా కంగారు పడుతున్నావు అని అంటూ అనేస్తుంది. అలా అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి, అదేం లేదు వదిన సడన్గా అని అంటే సడన్గా ఏం లేదు, నిన్న మాట్లాడే కదా నీతో, అందుకే ఈ ఏర్పాట్లు చేశాను అని అంటూ, ఇక నీకు తెలుసు కదా నల్ల పూసల కార్యక్రమం అంటే, అయినా మీ పెళ్ళిని మేమందరం కళ్ళారా చూడలేకపోయాము, అందుకే ఇప్పుడు నీ పెళ్ళిని అందరి ముందు చూస్తాంలే, అందరం చూస్తాం, నీకు సంతోషమే కదా అని అంటే ఏం మాట్లాడుతున్నారు వదిన అని జగదాత్రి అంటుంది. అదే ఇంత ముందుకు నీ పెళ్ళి ఎవరం చూడలేకపోయాము, ఇప్పుడు నల్లపూసల కార్యక్రమం ఉంటే మళ్ళీ తాళి కట్టినట్టు కదా, ఇప్పుడు మళ్ళీ మీ పెళ్ళి చూస్తాము అంటున్నా అంతే అంటే కౌశికి అంటుంది. అలా అనేసరికి జగదాత్రి టెన్షన్ పడుతూ ఈ పెళ్ళిని ఈ తాళి నల్లపూసల నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కౌశికి అంటుంది, తప్పించుకోలేవు జగదాత్రి, ఇక కార్యక్రమం మొదలు పెట్టాల్సిందే, కేదార్ రెడీ అయిపోయాడా అని అంటూ ఉండగానే ఆచితో బూచి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి కాచి ఇదేం జరగబోతుంది, అసలు ఆవిడకి చేయడం ఏంటి, మరి నిషి కూడా ఉన్నారు కదా, మరి నిషి ఆవిడకి చేయకుండా ఈమెకు చేస్తున్నారేంటి అని అంటూ ఉంటే అప్పుడే కాచి నాకు అదే అర్థం కావట్లేదు బూచి, అసలు ఏం చేస్తున్నారో వీళ్ళు, ఏదేదో చేస్తుంది అక్క, అసలు నాకేం జరుగుతుందో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే నిషి సిస్టర్ ఉన్నారు కదా, తను వచ్చిందంటే మొత్తం కూడా బయటపడిపోతుందిలే అని. అవును నిషి వదిన వచ్చిందంటే మనకంతా తెలిసిపోతుంది, ఇంకేం జరుగుతుంది ఏమవుతుంది అనేది మొత్తం క్లియర్గా తెలుస్తుందిలే, తను వచ్చి పెద్ద గొడవ చేస్తుంది కదా అని అంటూ ఉంటారు. ఇక అంతలో నిషి వచ్చేస్తూ ఉంటుంది. ఇక నిషి వస్తూ ఉంటే జగదాత్రి ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య నిషి వస్తుంది ఏదో ఒక గొడవ చేస్తుందిలే అని ఎలాగైనా తప్పించుకోవచ్చు అని చెప్పి జగదాత్రి అనుకుంటూ ఉంటుంది. అంతలో నిషి వచ్చి ఏం జరుగుతుంది వదిన ఇక్కడ అంటే నల్లపూసల కార్యక్రమం నిషి అని కౌశికి చెప్తుంది. అలా చెప్పేసరికి అప్పుడు నిషి అంటుంది, అవునా మరి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదా వదిన అని అంటే, నిన్న నువ్వు ఆఫీసులో వర్క్ బాగా చేసావు కదా, అలసిపోయి ఉంటావని నీకు అంత ఫాస్ట్గా చెప్పలేదులే, మెల్లగా చెప్తామని అంటే, ఏమంటున్నారు వదిన అని నిషి అంటే, అదేలే ఏమీ లేదు అని అంటూ ఉంటే, మరి ఈ మాట నాకు ఒక్క మాట కూడా ఈ విషయం చెప్పకుండా మీరు ఇలా ఏర్పాటు చేస్తున్నారేంటి వదిన, అసలు నాకేదా చేసేది కార్యక్రమం ఇంకెవరికైనా అంటే జగదాత్రి కేదార్కి అని కౌశికి అంటుంది. ఆ మాట వినగానే నిషికి మండిపోతుంది, చాలా కోపంతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన ఇంట్లో నేనున్నాను కదా, నాకు చెప్పించకూడదు తనకెలా చెప్పిస్తారు మీరు అని అంటూ ఉంటే అప్పుడు జగదాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నిషి నువ్వు ఎప్పుడు గొడవ పడొద్దు గొడవ పడొద్దని దండం పెట్టుకుంటూ ఉంటాను, కానీ ఇప్పుడు నువ్వు గొడవ పడాలని ఇప్పుడు నేను దండం పెట్టుకుంటున్నాను, నిషి ప్లీజ్ ఈ ఒక్కసారి గొడవ పడవే, ఇది ఎంత ఎలాగైనా క్యాన్సిల్ అయ్యా చేయవు అని జగదాత్రి అంటూ ఉంటుంది. అప్పుడు నిషి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన చెప్పండి ఇదంతా ఎలా చేస్తారు అసలు అని సీరియస్గా అంటూ ఉండడం. ఇక అప్పుడే జగదాత్రి ఇలా నవ్వుకుంటూ లోపల హ్యాపీగా ఫీల్ అవుతే కౌశికి చూసి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు నిషి నేను చెప్పేది విను అంటే, ఏమి వినాలి వదిన, ఏం ఎందుకు వినాలి, అసలు ఇంటి కోడలు నేను, నాకు చెప్పించకుండా తనకెలా చెప్పిస్తారు అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక తనకి చెప్పించకూడదు నాకే చెప్పించాలి అని అంటూ ఉంటే అప్పుడు వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో నిషి నీకేమీ అర్థం కాదు, నువ్వు గొడవ చేస్తావు సాగదీస్తావు, ఆ కౌశికి ఏదో ఒకటి చేస్తుంది అని అనుకుంటూ ఉండగానే అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఇక చూడు రిషి నీకు కూడా ఇప్పుడు నల్లపూస కార్యక్రమం ఉంటుంది, నీకు ఉండదని ఎవరు చెప్పారు అంటే తనకని చెప్పావు అంటే నీకు అదే చెప్దాం అనుకుంటున్నాను, నువ్వు ఎక్కడ చెప్పనిస్తున్నావు, అరుస్తూనే ఉన్నావు కదా, వాళ్ళ తర్వాత నీకే అని అంటే అప్పుడు నిషి అంటుంది, వాళ్ళ తర్వాత నాకేంటి వదన అని. చూడు జగదాత్రి నువ్వు ఇలా చేసుకోవడానికి కరెక్టేనంటే, లేదు నీకు కూడా ఉందనుకున్నాను నిషి, అవునా నువ్వు చేయమని ఏం అడగలేదు అని జగదాత్రి అంటే అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, అవునా చేయమని అడగనప్పుడు ఎందుకు అలా చేస్తున్నారు అని నిషి అంటుంది.
అప్పుడు కోపంగా అప్పుడు కౌశికి ఇలా అంటుంది, తన అడగాల ఏంటి, పెళ్ళైన వాళ్ళకి చేయాలి కదా అని, నువ్వు కూడా రెడీ అవ్వు, నీ కూడా చెప్పిస్తాం అని నిషిని అంటే ఒప్పుకోవద్దు ఒప్పుకోవద్దు అని జగదాత్రి అనుకుంటూ ఉంటే అప్పుడు నిషి సరే నేను కూడా రెడీ అవుతా అని ఇక తనకు కూడా జరిపించండి, ఇద్దరు ఒకేసారి జరిపించండి అని నిషి ఒప్పుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు జగదాత్రి ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో నిషి ఎప్పుడు ఒప్పుకొని దాన్ని ఇప్పుడు ఇలా ఒప్పేసుకున్నావేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, వెళ్ళు కేదార్ని కూడా రెడీ అవ్వమని చెప్పు అని చెప్పగానే అప్పుడు దాత్రి వెళ్ళిపోయేసరికి అద్దం ముందు తల దూకుంటూ ఉంటాడు. అప్పుడు దాత్రి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, కేదార్ ఏంటి నువ్వు ఏం చేస్తున్నావంటే ఏం చేయాలి జగదాత్రి అని అనేసరికి ఇక నీకు అర్థమవుతుందా, అక్కడ నల్లపూస కార్యక్రమం చేస్తున్నారు అంటే అవునా మరి నాకు తెలుసు కానీ నేనేం చేయను అని అంటూ కేదార్ అంటాడు. ఏం చేస్తావా, అక్కడ వదిన ఎక్కడ అనుమానం వచ్చి ఏం చేస్తుందని చాలా టెన్షన్ పడిపోతున్నాను తెలుసా, నేను కూడా అదే, అందుకే తనకు అనుమానం రాకూడదని ఇవన్నీ బయటపడకూడదని నేను కూడా కవర్ చేస్తున్నాను దాత్రి, ఏం చేయాలి చెప్పు అని కేదార్ అంటూ ఉంటాడు. ఈ నల్లపూసల కార్యక్రమం అంటే ఆల్మోస్ట్ పెళ్లి చేసుకున్నట్టే, అలా జరగకూడదు కేదార్ అని అంటూ ఉంటే అప్పుడు కేదార్ మరి ఎలా తప్పించుకోవాలి, ప్లాన్ చెప్పు, అక్కకి డౌట్ వచ్చేసింది కదా మన మీద, ఏం చేసినా ఇప్పుడు దొరకపట్టేస్తుంది అని అంటే అప్పుడు దాత్రి కూడా అవును అని చెప్పదు, ఏదో ఒకటి చేయాలి కేదార్ అని అంటూ ఉంది. ఇక అంతలో ఇక ఆఫీసర్ సార్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి జేడీ జేడీ అని చెప్పి ఇద్దరితో మాట్లాడతాడు. ఇక ఈరోజు వాళ్ళు పెద్ద ఏదో ఒకటి చేస్తున్నారు, వాళ్ళని పట్టుకోవాలని చెప్పి ఇక యువరాజు గురించి మీనన్ గురించి చేస్తాడు. చెప్పేసరికి సరే అని చెప్పి మాట్లాడుతుంది దాత్రి. అప్పుడే ఫోన్ పెట్టేశాక కేదార్ ఏంటి దాత్రి అనేసరికి మీనన్ గ్యాంగ్ వీళ్ళంతా కూడా యువరాజు అంతా కలిసి ఏదో చేస్తున్నారు, వాళ్ళని పట్టుకోమని ఆదర్శ అంటే నేను ఎలా వెళ్దాం ఇప్పుడు అక్క ఈ ప్రోగ్రాం పెట్టింది కదా కేదార్ అంటే ఎలాగైనా వెళ్ళాలి, ఇక్కడ తప్పించుకొని వెళ్ళటమే కరెక్ట్ అని దాత్రి చెప్తుంది. రాని చెప్తాను అని దాత్రి అక్కడికి వెళ్తుంది. ఇక ఆ తర్వాత యువరాజ్ గదిలో చాలా సంతోషంగా ఉంటాడు. అంతలో యువరాజ్ కూడా ఫోన్ వస్తుంది. ఫోన్ చేసి మీనన్ ఇలా మాట్లాడుతుంటాడు, అయిపోయాయి ఆ ప్రోగ్రామ్స్ అన్నీ అని మాట్లాడేసరికి అది అది అని మీనన్ టెన్షన్గా మాట్లాడుతూ ఇంకా తప్పించుకోవాలని చూడకు, ఇంత దాకా వస్తాను, ఏం చేస్తావో నాకు తెలియదు అని చెప్తూ ఉంటాడు మీనన్. ఇక వద్దులే, ఇంటి దాకా వద్దు, నేనే వస్తాను అని యువరాజు చెప్తాడు. వచ్చేసే వెంటనే వచ్చేసే అని అంటూ మీనన్ ఫోన్ చేసి పెట్టేశాక యువరాజు టెన్షన్గా ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఇప్పుడు నేను వెళ్ళాలా, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ నువ్వు వెళ్ళకపోతే వాడు ఇంటి దాకా వస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు అని చెప్పేసి నేను వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పేసి యువరాజు అందరికి చెప్తే నేను వెళ్తున్నానంటే వెళ్ళనివ్వరు, కాబట్టి ఎవరికి చెప్పకుండా వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత యువరాజు చెప్పకుండా ఎలా వెళ్తాడు ఏంటో ఇక్కడ చూడలేదు ఇంకా. ఆ తర్వాత ఇక్కడ దాత్రి కేదార్ ఇద్దరు కూడా కిందకి వచ్చేసరికి వచ్చేసారా అంటే వచ్చామక్క అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సరే అయితే ఇప్పుడు ఏర్పాట్లన్నీ అయిపోతున్నాయి, మీరు వెంటనే ఇక్కడ కూర్చోవాలి అని చెప్తూ ఉండగానే అప్పుడు దాత్రి వచ్చి చూసి ఏం చేస్తున్నావు దాత్రి అంటే నువ్వు ఆగు అని అంటూ సరే వదిన దాత్రిని ఒప్పుకుంటుంది. అలా ఒప్పుకునేసరికి సరే అని చెప్పి కౌశికి వాళ్ళని చూస్తూ ఉంటుంది. తప్పించుకోలేవు జగదాత్రి, ఈరోజు నువ్వు తప్పించుకోలేవు అని అంటూ ఉంటుంది తన మనసులో అనుకుంటుంది. అప్పుడు దాత్రి ఇప్పుడే వస్తాను వదిన అని పక్కకు వెళ్ళిపోతుంది. పక్కకు వెళ్ళిపోయి వాళ్ళ సుబ్బుకి ఫోన్ చేస్తుంది. సుబ్బు అని అంటే చెప్పు ఏంటి అని ఫోన్ చేసావంటే నువ్వు ఏదో అయిపోయినట్టుగా కింద పడ్డట్టుగా ఏదో ఒకటి ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళకి చెప్పు అని అంటే ఎందుకే అలా చెప్పమంటున్నావు అని సుబ్బు అంటే ఎందుకంటే ఇంట్లో నేను స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, మేమిద్దరం వెళ్ళాలి, ఇద్దరం ఇంట్లో వాళ్ళు వెళ్ళనివ్వటం లేదు, అందుకే నువ్వు ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్పు, నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోతాను అక్కడికి నీ పేరు చెప్పుకొని, లేదంటే నీ జాబ్ పోతుంది అంటే సరే సరే చేస్తాను అని చెప్పి సుబ్బు అంటుంది. దాత్రి ఫోన్ మాట్లాడేసి మళ్ళీ వచ్చి నిలబడుతుంది టెన్షన్ పడుతూ. ఇక సుబ్బు ఎప్పుడు ఫోన్ చేస్తుందా అనేది చూస్తూ ఇక సుబ్బు కాలు జారి పడినట్టుగా ఏడ్చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రేఖ అందరూ వచ్చేసి తనని పడుకోబెడతారు. ఏంటి ఏం జరిగిందంటే ఇక వాళ్ళ దాత్రి వాళ్ళ చెల్లె ఉంటుంది కదా, నేను హాస్పిటల్కి ఫోన్ చేస్తాను, డాక్టర్ని పిలుస్తాను, లేదంటే మనమే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి డిగ్రీ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఆ యమలోకం నుంచి వచ్చేస్తాను తీసుకెళ్ళిపోతారంట అని ఏడుస్తూ ఉంటే అయ్యో మీరు ఉండండి అమ్మా, మనల్ని హాస్పిటల్ తీసుకుపోదామని రాగిని కూడా చెప్తూ ఉంటుంది. ఈ మధ్యనే హాస్పిటల్కి వద్దు వెళ్తూ ఉంటుంది. ఇక్కడేమో దాత్రి కేదార్ నేను చూసుకోండి కేదార్ అని చెప్పగానే కాల్ చేయి సుబ్బు అని చెప్పి అనగానే చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి ఈరోజు తేలిపోతుంది పెళ్ళైందా కాలేదా అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. నిషి కూడా అక్కడికి వచ్చేసి అలా నిలబడుతూ ఉంటుంది. ఇక దాత్రి టెన్షన్గా చేయి చేయి సుబ్బు చేయి అని చెప్పి అంటూ ఉంటే సుబ్బు ఇలా అంటూ ఉంటుంది, ఆసుపత్రికి వద్దే ఆలోపు వద్దంట ఇంకా మిగతా హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటే ఒకసారి జగదాన్ని పిలిపించేయండి, ఇంకా బతుకుంటే హాస్పిటల్కి తీసుకెళ్తాను అంటే లేదు జగదాత్రిని హాస్పిటల్కి పిలుస్తా ఉండే ఇప్పుడే ఇప్పటికి పిలిపించండి అని అంటూ ఉంటే ఇకప్పుడు జగదాత్రికి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే ఫోన్ లిఫ్ట్ అవుతూ కౌశికి ఇలా తాళి మెడలో పట్టుకుంటూ ఇక అప్పుడు కౌశికి కేదార్ కట్టిన దాత్రి మెడలో అని చెప్తూ ఉంటే కేదార్ అలా మాట్లాడుతుంటే టెన్షన్ పడుతూ ఉంటుంది.
కట్టబోతూ ఉండగా ఇంకా ఫోన్ వచ్చింది. అది నయం అనుకోవాలి అని చెప్పేసి పిన్ని ఫోన్ చేస్తుంది. ఒక నిమిషం వదిన అని చెప్పి దాత్రి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే ఇప్పుడు ఫోన్ చెప్తుంది, మీ నాన్నమ్మ కింద పడ్డది అని చెప్పగానే దాత్రి టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటుంది, అవునా సుబ్బు కింద పడ్డదా అని అనేసరికి నిష కూడా ఏంటి నానమ్మ కింద పడిందా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ కార్యక్రమం అవనివ్వమంటే లేదు వదిన నేను వెళ్ళాలి, సుబ్బు కింద పడ్డదంట, కాళ్ళు జారి పడిందంట అని చెప్తూ ఉంటే ఎంతసేపు మెల్లకు కడితే అయిపోతుంది కట్టనివ్వు అని అంటే ఇలా అనేస్తూ ఉంటుంది కౌశిక్కి. అలా అంటే లేదు వదిన వెళ్ళాలి, నువ్వెన్ని చేసినా కానీ ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, ఇప్పుడు అవసరం లేదు, ఈ మెడలో పూసలు దండు పూసలు ఇవన్నీ దాత్రి అంటే నిషి అంటుంది నేను వస్తా అని. ఇక అప్పుడే దాత్రి షాపింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఇక మరుసటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thanks for watching. Please subscribe my channel.